Hi hello friends, welcome to back channel. నేను ఈరోజు వీడియోలో దీపావళి పండుగకు ఎక్కువగానే యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనము దీపావళి పండుగకు ఇంట్లో దీపాలు వెలిగించడానికి ఈ విధంగా మట్టి దీపాలను తెస్తాం కదా. అయితే మనం ఏం చేస్తాము, ప్రతి దీపావళి పండుగకు కొత్తవి తీసుకోవడానికి కాదు కదా, ఒకసారి వెలిగిస్తాము. నెక్స్ట్ టైము యూజ్ చేయడానికి ఒకసారి వెలిగిస్తే నెక్స్ట్ ఇయర్ వరకు మనం ఈ దీపాలని యూజ్ చేస్తాము. అయితే ఈ దీపాలు చూడండి ఏ విధంగా అయ్యాయో, ఇవి ఏ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చో, తర్వాత ఈ దీపాలను మనం ఈ పండుగకు యూజ్ చేయవచ్చో అని చూపిస్తున్నాను. దీని జతలో కొన్ని tips అయితే షేర్ చేస్తున్నాను. టిప్ నెంబర్ వన్, ఫస్ట్ చూడండి ఏ విధంగా ఉన్నాయో దీపాలు. దీపావళి అయిన వెంటనే మీరు క్లీన్ చేసి పెట్టవచ్చు. నేను లాస్ట్ ఇయర్ క్లీన్ చేయలేదండి, అలాగే పెట్టాను. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకొని వేడి చేసి తీసుకుంటున్నాను. ఈ పాత్రలో మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూ వేయండి. ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ నీళ్ళలో యూజ్ చేసిన మట్టి దీపాలను దీంట్లో వేస్తున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ దీపాలు ఉంటే ఎక్కువగా నీళ్లు తీసుకోవాలి, షాంపూ కూడా ఎక్కువగా తీసుకోవాలి. దీపాలు మునిగేంత వరకు నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇవి ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు బాగా నానబెట్టాలి. ఈ విధంగా వేడి నీళ్ళలో వేయడం వలన ఏమవుతుంది అంటే, ముందు సంవత్సరంలో వెలిగించిన తర్వాత ఈ దీపాలలో ఉన్న ఆయిల్ అంతా పీల్చుకొని జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, నీళ్లు వేయడం వలన జిడ్డు అంశం అంతా వెళ్తుంది. నేను మీకు ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు విమ్ సోప్ కానీ లేకపోతే విమ్ లిక్విడ్ కానీ తీసుకొని స్క్రబ్బర్తో ఈ విధంగా బాగా రుద్దాను చూడండి. ఇప్పుడు వాటర్లో వాష్ చేసి చూపిస్తున్నాను ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. ఇది క్లీన్ చేసిన తర్వాత బాగా ఎండలో పెట్టాలి. ఎండ లేకపోతే అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయినా బయట పెడితే నీళ్ళు అంతా ఉండవు, డ్రై అవుతాయి. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ టూ, మనము ఎప్పుడైనా కానీ దీపాలను వెలిగించాలి అంటే ఒత్తిని వేసి ఆయిల్ని వేసి వెలిగిస్తాం కదా, ఆ విధంగా చేయవద్దు. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే బౌల్లో ఈ విధంగా నూనె వేసి ఒత్తులను వేసి బాగా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా దీపాలలో వేసి వెలిగించాలి. ఈ విధంగా చేస్తే నూనె అనేది ఎక్కువగా పీల్చుకోదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, ఈ దీపావళి టైంలో దీపాలను వెలిగిస్తాం కదా, ఈ విధంగా అగ్గిపుల్ల బదులు ఈ క్యాండిల్తో ఒకసారి వెలిగించుకొని ఈ విధంగా దీపాలను వెలిగిస్తే అన్ని దీపాలను వెలిగించే వరకు క్యాండిల్ అలాగే ఉంటుంది. అగ్గిపుల్లతో అయితే మనము ప్రతిసలా అగ్గిపుల్లతో దీపాలను వెలిగించినప్పుడు అగ్గిపుల్ల ఆరిపోతుంది కదా, ఈ క్యాండిల్తో అయితే ఈ విధంగా వెలిగిస్తే ఆరిపోదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, మీరు దీపావళి పండుగకు కొత్త దీపాలను తెస్తే డైరెక్ట్గా షాప్ నుంచి తెచ్చిన తర్వాత ఇంట్లో దీపాలు వెలిగించకూడదు. కొత్తగా తెచ్చిన మట్టి దీపాలను ఈ విధంగా ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకొని అట్లీస్టు మీరు ఒక రెండు మూడు అవర్లైనా నీళ్ళలో వదిలేయండి. తర్వాత మీరు ఎండలో ఆరబెట్టి యూజ్ చేసుకోవచ్చు. నేను పాత దీపాలని చూపిస్తున్నాను, ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, నేను ఇక్కడ దీపాలలో నూనె వేసాను. అలాగే ఒక రెండు ఒత్తులను తీసుకున్నాను. ఈ ఒత్తి ముందు భాగంలో వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా నైల్ పాలిష్ను అప్లై చేస్తున్నాను. తర్వాత ఈ ఒత్తిని నూనెలో ఈ విధంగా డిప్ చేసి ఈ విధంగా పెట్టాను. తర్వాత ఇంకొకటి కూడా అదే విధంగా నైల్ పాలిష్తో ఈ విధంగా అప్లై చేసి డిప్ చేసి ఈ విధంగా పెట్టాను. దీపావళి అప్పుడు మనం వాకిలి దగ్గర పెడతాం కదా, అయితే గాలికి తొందరగా ఆరిపోతుంది. ఎక్కువసేపు వరకు ఈ విధంగా చేస్తే వెలుగుతుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ సిక్స్, ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ కొన్ని నీళ్లు తీసుకోండి. నేను ఇక్కడ గ్లాస్లో కొన్ని నీళ్లు తీసుకున్నాను. ఇందులో పసుపు వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. ఈ నీళ్ళలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వేసిన తర్వాత నేను ఇక్కడ బాటిల్ క్యాప్కి ఈ విధంగా హోల్స్ చేసి తీసుకున్నాను. ఈ బాటిల్ క్యాపు ఒత్తి వేసి ఈ విధంగా ఈ వాటర్లో పెట్టాను. తర్వాత వెలిగిస్తున్నాను. ఎక్కడైనా షోకేస్లో పెడితే చాలా బాగా కనపడుతుంది. ట్రై చేయండి. కావాలంటే ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.